అందరికీ నమస్కారం. kisan choice యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం వెంకటరెడ్డిపల్లి గ్రామంలో అయితే ఉన్నామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం. సార్ సార్ మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు రాజశేఖర రెడ్డి మేడం.
రాజశేఖర్ రెడ్డి గారు.
మేడం
సార్ మీరు ఎక్కడుండి ఉంటారు?
మేడం నాది వెంకటరెడ్డిపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. ఇక్కడ రైతుగా నేను అనేక పంటలను సాగు చేస్తా.
సార్ మరి మీకు వ్యవసాయం అనేది ఎప్పటి నుంచి మక్కువ అనేది ఏర్పడింది సార్?
అంటే మా నాన్నగారి కాలం నుంచి మనం వ్యవసాయ కుటుంబంలో పుట్టినామమ్మా. కానీ మాకు నీటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగానే మా అనంతపురం జిల్లా గురించి ఇంకా మీకు చెప్పనాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కరువులే వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి కరువు నేలల్లో మేము హార్టికల్చర్ క్రాప్స్ని దాదాపు నూట ఇరవై ఎకరాల హార్టికల్చర్ క్రాప్స్ని సాగు చేస్తున్నాము. మరి ప్రతి క్రాప్ను మేము వెంట ఉండి ఇన్ టైంలో మందులు స్ప్రేయింగ్ చేసుకోవడము, వాటికి అవసరమైన ఫుడ్డు, మేము మెజారిటీ దాదాపు సెవెంటీ పర్సెంట్ ఆర్గానిక్ మెన్యూరే ఇస్తామమ్మా. మా సాయిల్ ఎప్పుడు నిరంతరం సాయిల్ హెల్త్ కండిషన్ చెడిపోకోకుండా, సాయిల్ హెల్త్ కండిషన్ బాగుంటే మొక్క బాగుంటుంది, మొక్క బాగుంటే వాటికి వచ్చే తెగుళ్ళను దాదాపు ఎయిటీ పర్సెంట్ తెగుళ్ళను మొక్క అవాయిడ్ చేసుకుంటుంది. ఆ కాన్సెప్ట్తో మా వ్యవసాయం సాగుతుంది. పూర్తి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అనేది చేయము. నాకు పదహైదు సంవత్సరాల నుంచి వ్యవసాయ కుటుంబంలోనే ఈదుతున్నా ఉన్నాము. మేము మెజారిటీ ఫస్ట్ బత్తాయి ఒకటే పండించేవాళ్ళం. ఓన్లీ బత్తాయిలో నేను నేను రెండు వేల పన్నెండులో జాతీయ అవార్డుని తీసుకున్నానమ్మా.
ఓకే.
ఎందుకంటే దాదాపు ఆ కాలంలోనే రెండు వేల ప ఎనిమిది నుంచి నాకు ఒక నాలుగైదు సంవత్సరాలు ఏటా కోటి రూపాయలు, అంటే నా సక్సెస్ స్టోరీ ఒకసారి రాసిన ఏటా కోటి అని దినపేపర్లలో.
ఓకే.
కానీ ఒకే పంట ఉండడము ప్లస్ వరుస కరువులతో నాకు రెండు వేల పదహైదు వచ్చేకల్లా దాదాపు ఒక నలభై ఐదు ఎకరాల చీని నీళ్లు లేక ఎండబెట్టుకోవడం జరిగింది. ఇంకా నాలుగు రకాల పంటలు పెట్టుకోవాలా, ఒకే పంటను నమ్మి మనం మోసపోయినాము అంటే ఈ బత్తాయి సమ్మర్ వచ్చే లోపల నీళ్ళు ఎక్కువ అవసరము, మనకు నీటి కరువులతో ఇబ్బంది పడుతున్నాం అనే ప్రధాన ఉద్దేశంతో మొట్టమొదటిగా రెండు వేల పదహైదులో కమ్యూనిటీ ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకొని ఒక ఐదు ఎకరాల పాండును రెండు వందల మీటర్ల పొడవు, వంద మీటర్ల వెడల్పు, ఆరు మీటర్ల డెప్త్తో దాదాపు నా దగ్గర చిన్న పాండ్లు ఇవి అన్నీ కలిపి పదహైదు కోట్ల లీటర్లను స్టాక్ పెట్టుకొని డిఫరెంట్ క్రాప్స్ అంటే సమ్మర్ వచ్చే లోపల కొన్ని పంటలు రెస్ట్కి వచ్చేట్టుగా బత్తాయిని కంటిన్యూ చేస్తూ ఈ అంత బత్తాయిని రిమూవ్ చేసిన ప్లేస్ అంతా కూడా దానిమ్మ ప్లస్ ద్రాక్ష, ఒక పది ఎకరాలు ద్రాక్ష, దానిమ్మ ఒక ముప్పై ఎకరాలు ఒక ఐదు ఎకరాలు నేను కొత్తగా ఆలోచన చేసి తమిళనాడులో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న దిండిగల్లో, దిండిగల్ టు మదురై మధ్యలో అలగర్ స్వామి అని డ్రమ్ స్టిక్ వెరైటీని మునగ పంట సాగు చేసినాము. ఈ మమ్మల్ని చూసి మా గ్రామంలో చాలామంది రైతులు ఈ మునగ పంటను సాగు చేస్తున్నారమ్మా.
మిమ్మల్ని చూసి ఇన్ని అంటే మీరు ఇన్ని ఒడిదుడుకులను తట్టుకొని ఆ మునగ సాగు అనేది సక్సెస్ఫుల్గా చేశారు కాబట్టి మిమ్మల్ని చూసి ఊరు అందరూ కూడాను దీని వైపు మొగ్గు చూపారు.
సాగు మొగ్గు చూపు. ప్రధానంగా ఈ మునగ తమిళనాడు రాష్ట్రాల మీద డిపెండ్ అయి ఉంటుందమ్మా. ఎందుకంటే వాళ్ళు తినేది ఎక్కువే, పండించేది ఎక్కువే. దేశంలో మంచి వెరైటీలు ఎక్కడ దొరుకుతాయి మునగలు అంటే తమిళనాడులోనే దొరుకుతాయి. మరి వాళ్ళు సాంబార్లో కానీ రసంలో కానీ కంపల్సరీ రోజు ఒక ప్రతి పూట మునక్కాయతో రసం కానీ సాంబార్ కానీ తినాల్సిందే.
మునక్కాడేస్తారు. హ్మ్.
అలాంటి వాతావరణం అంటే దక్షిణాది రాష్ట్రాలు అందరూ ఎంత తింటారో వాళ్ళే అంత తింటారు.
హ్మ్.
సగం దేశానికి కావాల్సిన ఫ్రూట్ ఎంత అవసరమో తమిళనాడు రాష్ట్రానికి అంత అవసరము. పండించేది అయితే దక్షిణాది రాష్ట్రాలు కావాల్సినంత పండిస్తారు వాళ్ళు.
హ్మ్.
కానీ అక్కడ నవంబర్లో రిటర్న్ మాన్సూన్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇది పాలినేషన్కి రెడీగా ఉన్న ఫ్లవరు కొద్దిపాటి వర్షం అనే డ్రాప్ అయిపోతుంది. ఇది ఈ డ్రాబ్యాక్స్ కూడా మునగలో ఉన్నాయి.
హ్మ్.
మా ఏరియాలో ఎందుకు సక్సెస్ అయిందంటే మాకు అక్టోబర్ ఇరవై తర్వాత మాన్సూన్స్ వల్ల అసలు వర్షాలు పడవు. దాదాపు రేర్ కేసు, పడినా కూడా ఏదో ఎప్పుడో ఒకసారి ఇరవై రోజులకు నెలకు పడచ్చు, పడకపోవచ్చు.
హ్మ్.
మేము పడని సందర్భాలనే ఎక్కువ చూసినాము కాబట్టి మా ఏరియాలో సక్సెస్ అవుతూ ఉంది.
హ్మ్.
తమిళనాడులో వాళ్ళకి అసలు పడదు. అలా వర్షాలు కంటిన్యూగా ఫిబ్రవరి వరకు పడతాయి కాబట్టి వాళ్ళకి వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ అసలు ఈ మునగ పంట అసలు పండదు.
పండదు.
పండదు కాబట్టి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చెన్నైకి పోతుంది. చెన్నైలో విపరీతమైన డిమాండు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో దాదాపు మూడు వందల ఇరవై రూపాయలు ఫామ్ గేట్లు మా తోటకు వచ్చి వాళ్ళే ఇక్కడ నుంచి బొలెరోలో తీసుకుపోతాండ్రి.
తీసుకెళ్లారు.
అంటే ఎంత డిమాండ్ ఉంటుందంటే దీనికి దొరకనప్పుడు ఐదు వందలు కూడా ఇచ్చే ఇస్తామనే కాటికి వింటా ఉంటాం. ఐదు వందలు ఏ కాయకి పెడతాం బా, వెజిటబుల్స్కి ఐదు వందలు పెట్టడం కేజీ సాధ్యమా అనుకుంటాను. కానీ మునగలో సాధ్యమైంది.
ఓకే.
ఎందుకంటే ఈ నవంబర్, డిసెంబర్, జనవరి పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది. ఈ మామూలుగా మేము ప్రధానంగా యాభై రూపాయలకి లోపలంటే లోకల్ మార్కెట్లో అమ్ముకుంటాము. యాభై రూపాయలకి ఎక్కువ ఉందంటే సిటీ మార్కెట్కి పోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ లోకల్ మార్కెట్లలో కొనుగోలు సామర్థ్యం కేజీ యాభై రూపాయలు దాటితే ఇక్కడ కొనుగోలు చేయలేరు.
అంత లేదు. హ్మ్.
ఎందుకంటే కొనుగోలు సామర్థ్యం ఉండదు కాబట్టి సిటీలో వాళ్ళు ఐదు వందలు అయినా కొంటారు. ఎందుకంటే డబ్బు సిటీలో ఎట్లుంటుంది మీకు అందరికీ తెలిసిన అంశమే అది. కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఫైవ్ స్టార్ హోటల్స్ పెళ్ళిళ్ళకు ఎంత రేటుతో సంబంధంలో ఐటెం ఉండాల్సిందే.
హ్మ్.
అలాంటి టైంలో మాకు డబ్బులు బాగా రావడం జరిగింది. ఇంతవరకు మేము హైయెస్ట్ రేటు చూసినది మూడు వందల ఇరవై రూపాయలు, లీస్ట్ రేట్ ఐదు రూపాయలు కూడా చూసినామమ్మా.
హుహుహు.
ఎప్పుడు అది ఏప్రిల్లో.
ఓకే. ఓకే. ఆ టైంలో వాళ్ళ దగ్గర ప్రొడక్షన్ ఉండదు కాబట్టి మన దగ్గర కొంచెం ఎక్కువ ఇంకా గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంటుంది మనకి.
ఇప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరిలో దేశంలో ఏడాగాయదమ్మా నాకు తెలిసి.
నవంబర్, డిసెంబర్ టైంలో. మన దగ్గర.
నేను అలగర్ స్వామి గారు నాకు మొక్కలు సప్లై చేసే వీటికి పంపిస్తారు. ఎందుకంటే ప్రతి రెండు వందలు కావాల్సిన ఫార్మర్ దిండిగలకు పోలేడు, రెండు వేలు కావాల్సిన ఫార్మర్ కూడా దిండిగలకు పోవాలంటే దాదాపు ఇరవై ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు వస్తుంది.
వెళ్ళలేరు.
మనకు ఇక్కడ అడ్వాంటేజ్ ఏమంటే ఇక్కడ బత్తాయికాయలు పండుతాయి. మదురైకి, తిరుచికి, కోయంబత్తూరుకి వీటికన్నిటికీ ఇక్కడ నుంచి బత్తాయికాయలు ఎత్తుకొని ఐచర్లు పోతూ ఉంటాయి. రిటర్న్లో ఎంటీలు వస్తూ ఉంటారు. తక్కువ ట్రాన్స్పోర్ట్తో దాదాపు నాకు ఇరవై రెండు వేల ట్రాన్స్పోర్ట్తో ఒక పదివేల మొక్కలు వీటికి వస్తాయమ్మా. నేనేం చేస్తా అంటే రైతులకు ఇక్కడ వాళ్ళు నాకు అరవై రూపాయలతో ఒక్కొక్క మొక్క పంపిస్తారు. ఇక్కడ అరవై ఐదు రూపాయలు చేసి రైతులకి అరవై ఐదు రూపాయలతో డిస్పాచ్ చేస్తూ ఉంటాను. అదే సింగిల్ ఫార్మర్ పోయి ఎంత దూరం తెచ్చుకుపోయి తెచ్చుకోవాలంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది.
అవును.
ఇవి కార్గోలో తెప్పించుకోవడం అట్లా సాధ్యం పడదు. ఎందుకంటే మునగ చాలా పెలుసు కదా, ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవడం కాదు.
హ్మ్.
పర్సన్ ఉంటేనే ఎంత క్యారింగ్ చేసుకొని నీట్గా డ్యామేజ్ లేకోకుండా తీసుకొచ్చుకోవచ్చు. అందువల్ల ఈ నుంచి నేను మొక్కలకి అందరికీ సప్లై చేస్తాను కదా. దేశంలో ఇట్లా గుంటూరు ఇట్లా పైకి పోతే అసలు వాళ్ళకి చలి ఎక్కువ, అసలు ఫ్రూట్ సెట్ కదా నవంబర్ డిసెంబర్ జనవరిలో.
హ్మ్.
ఇట్లా కర్నూలు దాటితే వాళ్ళకు చలి ఎక్కువే. ఇట్లా అనంతపురం జిల్లాలోనే పెనుగొండ దాటితే కర్ణాటక వెదర్లో అక్కడ పంట రాదు. అంటే చుట్టూ ఈ రేడియస్ ఒక యాభై కిలోమీటర్లోనే బాగా వస్తుంది. ఇది మా గొప్పతనం అని మేము చెప్పుకోం, కానీ మాకు దేవుడిచ్చిన వరము ఇక్కడ వెదర్ కండిషన్స్.
హ్మ్.
ఈ వెదర్ కండిషన్స్ మాకు బాగా సపోర్ట్ అవుతున్నాయి. అందువల్ల మేము లాభసాటిగా పండించగలుగుతున్నాము, నాలుగు రూపాయలు తింటున్నాము. రైతుగా ఒక సక్సెస్ఫుల్ ఫార్మర్గా ఈ ఏరియాలో అంతో ఎంతో పేరు చెప్పుకుంటున్నామమ్మ.
ఎకరం అవునులే సార్.
రైతులే చెప్తున్నారు.
ఎకరంలో మనకి మునగ పంట చూసుకున్నట్లయితే ఎన్ని మొక్కలు పెట్టుండొచ్చు సార్ మీరు?
ఏ అమ్మ సాయిల్ హెల్త్ కండిషన్ బట్టి మునగ మొక్కలు పెడతాము. కొంచెం వీక్ సాయిల్స్, చారగుణం ఉన్న సాయిల్స్ అయితే కనుక నూట ఇరవై నూట ముప్పై మొక్కలైన పెట్టుకోవచ్చు. కొంచెం హెల్తీ సాయిల్స్, రిచ్ సాయిల్స్ అయితే కనుక తొంభై నుంచి వంద మొక్కలు పెట్టుకోవడమే మంచిది. ఎందుకంటే మొక్కలు కౌంట్ తక్కువ ఉన్నాయని రైతుగా కొంతమంది ఏంది ఇంత మొక్క ఎప్పుడైతాయని, ఇది ట్వంటీ ఫోర్ ఫీటు ఇప్పుడంతా బ్యాక్ ప్రూనింగ్ చేసినాము.
హ్మ్.
ఇది ఒక టూ మంత్స్ తర్వాత చూడండి ఇది కలిసిపోయే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ట్వంటీ ఫోర్ ఫీట్స్తో కూడా అంత వెజిటేటివ్ గ్రోత్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
అంటే ఒక తోట ఒక ఫార్మరు నాటిన తర్వాత సిక్స్ మంత్స్కి ఇది నా తోట అయినా అబ్బురు పడే విధంగా తయారైపోతుంది. ఎందుకంటే ఇది ఒక ఫారెస్ట్ లాగా తయారవుతుందమ్మా, అంత ఫాస్ట్ గ్రోత్.
ఓకే. హుహు.
అది కాయ హార్వెస్టింగ్ కూడా చూసుకుంటే ఒక రెండించులున్న కాయకు నేను ఇది ఎన్ని రోజులకి హార్వెస్టింగ్ వస్తుంది అంటే కరెక్ట్గా థర్టీ ఫైవ్ డేస్కి హార్వెస్టింగ్కి వస్తుందమ్మా.
Okay sir.
ముప్పై రెండు రోజుల నుంచి ముప్పై ఎనిమిది రోజుల లోపల ఖచ్చితంగా మార్కెట్కి పంపించాల్సిందే, లేకపోతే మార్కెట్లో రిజెక్ట్ అవుతుంది.
హ్మ్.
నలభై రోజులు నలభై ఐదు రోజులు అట్లా పెట్టినామనుకో వెయిట్ ఏమో టూ హండ్రెడ్ గ్రామ్స్ దాని వస్తుంది, కానీ తినడానికి టేస్టీగా ఉంటుంది, కండ బాగుంటుంది.
హ్మ్.
కానీ ఏమంటారు ముదురుకాయ అంటారు కదా మార్కెట్లో, అలాంటి దొడ్డుకాయగా మార్కెట్లో వినియోగదారునికి ఇంపుగా అనిపించదు, అది రిజెక్ట్ అయిపోతుంది.
ఆ! హ్మ్.
కరెక్ట్గా ఒక కేజీకి తొమ్మిది కాయలు, పది కాయలు, పదకొండు, పన్నెండు, యావరేజ్గా పది కాయలు అనుకోవచ్చు అమ్మ. వంద గ్రాములు అయితే మనకు టేస్టీగా ఉంటుంది, కండ బాగుంటుంది.
హ్మ్.
ఈ అలగర్ స్వామి మునగ యొక్క గొప్పతనం ఏమంటే కండ బాగుంటుంది. ఈ పీకేమన్నా తింటే మనకి చేదు అనిపిస్తుంది, రెండోసారి తినాలని ఇంట్రెస్ట్ అనిపించదు.
హ్మ్.
ఈ మునక్కాయ తింటే ఇది నాటి కాదు, హైబ్రిడ్ కాదు, మధ్యస్థంగా ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు మనం నాటికాయలు తిన్న టేస్ట్ అనిపిస్తుంది, కంటే కంట బాగా స్వీట్ అనిపిస్తుంది.
Okay sir. హుహు.
అందుకాబట్టి ఈ మునక్కాయలు తిన్నోళ్ళు రిజెక్ట్ చేయరు, మళ్ళీ కావాలంటారు.
హ్మ్.
అని మార్కెట్లో ఇది పోయేటప్పుడు వినియోగదారునికి అనుకూలంగా టేస్ట్ ఉంటుంది, ప్లస్ కొనడానికి అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు పీకేఎం వన్ ఉంది, త్రీ ఫీట్ పొడవు వస్తుంది. అది బ్యాగ్లో పెట్టుకోవాలంటే ఏదో మరిచి పెట్టుకోవాలా.
హ్మ్.
ఇది కరెక్ట్గా ఒకటిన్నర నుంచి రెండు పాతిక అడుగు మధ్యలోనే ఉంటుంది. ఇది ఫస్ట్ స్టార్టింగ్లో టూ ఇయర్స్ పెద్దగా మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అనిపించదు.
హ్మ్.
చాలామంది రైతులు ఆర్గానిక్లో చేయకోకుండా ఊరికి రసాయన మందులు వేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
మనం పూర్తి రసాయన మందుల మీద డిపెండ్ కావాలంటే అన్ని మెన్యూర్స్ వేసుకోవాలా. ఎందుకంటే ఎన్పీకేలు వేసుకోవాలా, plus secondary nutrients C P C M S వేసుకోవాలా, plus micro nutrients F seven F four అట్లా ఎఫ్ సెవెన్ సాయిల్లోకి ఎవరీ త్రీ మంత్స్కి ఒకసారి అప్లై చేస్తూ ఉంటే ఇది బహు దొంగ మొక్కమ్మ.
అన్నీ ఇవ్వాలి.
మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ మాకు ఆ లీఫ్లో చూపించదు.
హ్మ్.
ఇప్పుడు బత్తాయి ఉంది, ఎల్లో ఇసుక అవడమో లేకుంటే గ్రీ ఏదో లీఫ్లో అప్పుడే వడలిపోయినట్లు కాదు, కొంచెం కలర్లు మనకు ఏ కలర్ డెఫిషియన్సీ ఉంది, ఏ ఏ న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ లీఫ్ చూసి చెప్పచ్చు.
లీఫ్ అప్పుడే వడిలిపోయినట్టు అనిపించడం.
కానీ మునగలు అట్లా చెప్పలేం.
హ్మ్.
కాబట్టి అప్పుడప్పుడు మధ్య మధ్యలో మైక్రో న్యూట్రియంట్స్ ఇస్తూ ఉండాలా, సెకండరీ న్యూట్రియంట్స్ ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలా, ప్లస్ ఒక ఎవరీ ఫార్టీ ఫిఫ్టీ డేస్కు ఎన్పీకేలు మాత్రం తక్కువ మోతాదులో ఇస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇది ఫాస్ట్ గ్రోత్ కదా, ఫీడింగ్ కూడా అట్లే ఉంటుంది.
హ్మ్.
ఏ రైతు అయితే నేను ఇప్పుడు వేసినాక ఐదు నెలలు దీనికి చూడాల్సిన అవసరం లేదనుకుంటే అరే ఆ పంట కాసి మళ్ళీ పంటకు స్లోగా ఉంటుంది.
ఓకే.
అప్పుడే దాని ఎప్పుడైతే హెల్తీగా ఉంటుందో, చాలామంది ఇంకా హార్వెస్టింగ్ జరుగుతుంది, ఇంకా చెట్టు మీద కాయలు ఉండాయి అనగానే మళ్ళీ ఫీడింగ్ ఇవ్వాల.
హ్మ్.
ఎందుకంటే ఇది మళ్ళీ ఫీడింగ్ తీసుకొని పైన మళ్ళీ ఫ్లవర్ సెట్టింగ్ ఆడ తీసుకుంటుంది.
హ్మ్.
అంటే దానికి ఎంత కాయనైతే మోయగలనో అంతే తీసుకుంటుంది, కానీ అంతకంటే ఎక్కువ తీసుకోదు. వచ్చిన ఫ్లవర్లో ఒక టెన్ పర్సెంట్ ఫ్రూట్ సెట్ అయిందంటే చెట్టు విరిగిపోయమైన కాస్తుంది.
హ్మ్.
దీని దీంట్లో ఉండే క్యారెక్టర్స్ అమ్మ.
అంటే మన తో తోటలో ఉన్నటువంటి పంట పెట్టి ఎంత కాలం అవుతుంది సార్?
ఇది రెండు పంటలు తీసుకున్నానమ్మా, ఇది మూడో సంవత్సరము.
హుహు.
రెండు పంటలు కంప్లీట్గా వచ్చినాయి, మూడో సంవత్సరం ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నాము. నాకైతే ఇది వచ్చేసి సెప్టెంబర్ పదహైదు ఇరవైకి మార్కెట్లో ఉండే విధంగా ఫ్రూట్ వస్తుంది అనేది నా అంచనా. అంటే నేను బ్యాక్ ప్రూనింగ్ చేసిన దాన్ని బట్టి నాకు చెప్పగలుగుతున్నాను.
మీరు చెప్పగలుగుతున్నారు. అవును. ఇన్ కేస్ మనకి మునగ చెట్టు పెట్టుకున్నటువంటి కాలం నుంచి మనకి ఇది ఎంత కాలం వరకు ఉంచుకోవచ్చు సార్ మనం?
అమ్మ అలగర్ స్వామి గారు నాకు చెప్పిన ఇది, ఒకసారి ప్లాంటేషన్ చేస్తే వంద సంవత్సరాలు మెయింటైన్ చేయొచ్చు అంటాడు. నేను రెండు వేల పదహారులో నేను తోట ఫస్ట్లో స్టార్ట్ చేసిన తోటలో ఒక చెట్టు కూడా వేరుకులతో ఇంతవరకు పోయినది లేదు. ఒక్క చెట్టు కూడా వేరుకులతో, బత్తాయిలు ఉన్నాయి ఒక పది సంవత్సరాల నుంచి వేరుకులతో ఏదో చెట్టు అక్కడ డ్యామేజ్ వచ్చి ఇక్కడ డ్యామేజ్ వచ్చి అంటారు. ఇది వేరుకులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, తట్టుకునే మొక్క. ప్లస్ ఏ టైంలో ఎంత డిఫికల్ట్ వెదర్ కండిషన్స్ ఉన్నా ఫంగిసైడ్స్ కొట్టాల్సిన పనే ఉండదు. దీంట్లో ఉండే ప్రధానంగా మనము ఒక సంవత్సర కాలానికి సరిపడే మందులు ఎంత కొట్టినా కూడా every ten to fifteen days అట్లా మందులు స్ప్రే చేయాల్సి వస్తుంది. ఒక ఆకు తినే పురుగు ఒకటి వస్తుందమ్మా. ప్లస్ ఫ్లవర్ స్టార్ట్ అయిన నుంచి త్రిప్స్ మీద కూడా మనం మందు కొట్టుకోవాల్సి వస్తుంది, త్రిప్స్ మైట్స్ మీద. ఎందుకంటే కాయ మార్కెట్లోకి పోయినప్పుడు మంచి గ్రీనిష్గా ఉంటే దానికి వాల్యూ ఎక్కువ.
హ్మ్.
కొంచెం రెడ్డిష్గా ఉందంటే తొడిమి దగ్గర అట్లా రెడ్డిష్గా వస్తుంది. ఎప్పుడు త్రిప్స్ మీద ఏ ఫార్మర్ అయితే మందు కొట్టినాడో ఆ ఫార్మర్లో తోటలో ఖచ్చితంగా కొంచెం రెడ్డిష్గా వస్తుంది. ఆ కలర్ కొంచెం వేరే కలర్ కనిపిస్తుంది, మునక్కాయ అనిపించదు, వినియోగదారుని దగ్గర ఆడ ఫెయిల్యూర్ అవుతుంది. కాబట్టి ఫ్లవర్ స్టార్ట్ అయిన వాళ్ళ నుంచి అంటే ఇంచు రెండు ఇంచులు పిందే వయసు నుంచి మనము త్రిప్స్ మీద ప్లస్ పురుగు every ten days or fifteen డేస్కి ఒకసారి పురుగు మీద కంపల్సరీ కొట్టాల్సి వస్తుంది.
అవును.
ఆ పురుగు మందు మార్కెట్లో దొరికే ఎనీ పురుగు మందు కొట్టుకోవచ్చు.
ఓకే.
ఏది క్లోరో కొట్టచ్చు, మోనో కొట్టచ్చు, ఎమామెథిన్ బెంజోయిడ్ కొట్టచ్చు, కొరాజెన్ కొట్టచ్చు, ప్లస్ వయాగా కొట్టచ్చు. దీంట్లో కొంచెం హార్డ్ మందులు లేకోకుండా ఈ ఫ్లవర్ స్టార్ట్ అయిన నుంచి హార్డ్ మందులు అంటే మా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఈ క్లోరోపైరిపాస్ బాగా స్మెల్ వస్తుంది, మోనోక్రోటోపాస్ బాగా స్మెల్ వస్తుంది. ఇవి హనీకి ఇబ్బంది లేకోకుండా మనం ఏం చేయాలంటే మార్కెట్లో కొంచెం ఈ బేర్లో వయాగా కొట్టింది, ఈ కొరాజెన్ ఉంది, ఇవన్నీ పెద్ద సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, పెద్ద బ్యాడ్ స్మెల్ ఉండవు. హనీని మామూలుగా వచ్చిపోతుంది. ఈ ఫ్లవర్స్ మీద హనీ వాళ్తూ ఉంటే పాలినేషన్ బాగా జరుగుతుంది, మనకు ఫ్రూట్ కౌంట్ పెరుగుతుంది.
పెరుగుతుంది.
మనం ప్రధానంగా అది కూడా మైండ్లో పెట్టుకోవాలి. ఫ్లవర్ స్టార్ట్ అయిన నుంచి హనీకి ఇబ్బంది లేని మందులు స్ప్రే చేసుకుంటే అట్లా పురుగు మందులు అంటే తక్కువ డోసు. దీంట్లో ప్రధానంగా మనము మామూలు పైర్లకి ఎంత కొడతామో దీంట్లో హాఫ్ డోసే వేసుకోవాలా. ఇప్పుడు కొరాజెన్ ఉంది, మామూలుగా point four point five M L per litre వేస్తారు మామూలు పురుగు మందు అన్ని పైర్లకు. దీనికి పాయింట్ టూ ఎంఎల్ చాలమ్మా, పాయింట్ టూ కానీ పాయింట్ టూ ఫైవ్ కానీ. వయాగా ఉంది, వయాగా అంతే పాయింట్ టూ కానీ పాయింట్ టూ ఫైవ్ కానీ. వయాగా ఒకసారి మనం స్ప్రే చేస్తే ఒక ట్వంటీ డేస్ తోట చూడాల్సిన పని లేదమ్మా, అంత పురుగు రాకుండా ఉంటుంది. ఈ కో క్లోరోపైరిపాస్ అయితే ఒక ఎయిట్ డేస్కే కొట్టాల్సి వస్తుంది, మోనోక్రోటోపాస్ ఎయిట్ డేస్కే కొట్టాల్సి వస్తుంది. క్లోరోపైరిపాస్ ట్వంటీ ఈస్ అయితే మనం ఎంత కొట్టాలో వన్ ఎంఎల్ఏ కొట్టాలమ్మా.
ఓకే.
మామూలు పైర్లకు రెండు రెండున్నర ఎంఎల్ వేస్తాం, దీనికైతే వన్ ఎంఎల్ఏ కొట్టాలా. మేము ఇంతవరకు నా నా తోటలో ఫంగిసైడ్ అనేది లేదమ్మా. అంటే ఎలాంటి ఫంగిసైడ్ కొట్టుకోకుండా పంటను పండించగలగచ్చు.
ఓకే సార్.
దాదాపు ఆర్గానిక్లోనే మనం రైతులకి మంచి ఆహారంగా మునక్కాయలు ఇవ్వచ్చు. మనం పెద్దగా రైతులకు హాని చేసే మందులు ఏం పెద్దగా స్ప్రే చేయకోకుండానే మునగ పంటను లాభసాటిగా పండియచ్చు. రైతు కూడా బాగా లాభసాటిగా ఉంటుంది. నాకు నేను ప్రధానంగా చీని పండిస్తున్నా, ద్రాక్ష పండించిన, దానిమ్మ పండించిన, ప్లస్ ఇప్పుడు నేరేడంటే ఇంకా అది మార్కెట్లోకి రాలేదు. కానీ వీటన్నిటికంటే ఈజీగా సాగు చేసేది మునగే, లాభసాటిగా ఉండేది మునగే.
మొక్క పెట్టిన తర్వాత మనకి నీళ్ళు అనేది ఎప్పుడు అవసరం పడుతుంది సార్?
అమ్మ మొక్క పెట్టిన తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ డైలీ ఒక five to eight litres daily ఇడ్సల్లా, Daily ఇడ్సల్లా మొక్క పెట్టిన తర్వాత.
daily.
తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత డే బై డే ఆ మంత్ ఎండింగ్ వరకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్. తర్వాత సెకండ్ మంత్కి వచ్చేకల్లా టూ డేస్ గ్యాప్తో రావాలా, థర్డ్ మంత్కు త్రీ డేస్ గ్యాప్తో రావాలా, ఫోర్త్ మంత్కు ఫోర్ డేస్ ఫోర్ డేస్ గ్యాప్తో రావాలా, ఫిఫ్త్ మంత్ నుంచి ఆ సాయిల్ కండిషన్ అంటే అది ఫైవ్ డేస్ గ్యాపా లేదా సెవెన్ డేస్ గ్యాపా అంటే మనకు మధ్యలో మధ్యలో మాయిశ్చరు ప్లస్ రైనీ సీజన్ అయితే ఒక్కోసారి వన్ మంత్ కూడా తోటకు నీళ్ళు ఇడ్చాల్సిన పని కూడా ఉండదు.
మాయిశ్చర్ బట్టి. హ్మ్.
దీంట్లో ఏ రైతు అయితే వాటర్ మేనేజ్మెంట్ని అంచనా వేసుకుని నీళ్ళు వారించుకుంటాడో ఆ రైతే మునగలో సక్సెస్ అవుతాడు. ఏదో నాకు డ్రిప్ ఉంది కదని ఆన్ చేసి ఎక్కువ వాటర్ ఇచ్చి భూమి ఎప్పుడు తడిగా ఉన్నట్టంటే ఆ మునగ మొక్క కూడా వెజిటేటివ్ గ్రోత్గా ఉంటుంది, పంటే తీసుకోదు. ఫ్లవర్ కూడా పెద్దగా ఫ్లవర్ వైపే ఆలోచన చేయకుండా వెజిటేటివ్ గ్రోత్ వస్తూనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనం పండించే అన్ని పంటలపైన ఆ రైతుకి వాటర్ మేనేజ్మెంట్ పైన పూర్తి అవగాహన ఉండాలి.
అవగాహన ఉండాలి.
నీ సక్సెస్ని ఫిఫ్టీ పర్సెంట్ శాసించేది వాటర్ మేనేజ్మెంటే.
హ్మ్.
ఓకే.
ఇది మనకి మునగ చెట్టు పెట్టిన తర్వాత మనకి ఎన్ని డేస్ తర్వాత నుంచి మనకి ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుంది సార్?
మునగ ఈ ప్రధానంగా ఈ అలగర్ స్వామి సీడ్ వెరైటీలు అయితే ఫైవ్ మంత్స్కి సిక్స్ మంత్స్కి పంట స్టార్ట్ అవుతుంది. ఈ అలగర్ స్వామి వెరైటీ అయితే కనుక దాదాపు eight to nine months, rich soil అయితే తొమ్మిది నెలలు పడుతుందమ్మా. కొంచెం వీక్ సాయిల్స్ చౌడు నేలలు అయితే ఆరు నెలలకి ఇది కూడా కాస్తుంది. ఎందుకు అట్లా అంటే వెజిటేటివ్ గ్రోత్ ఆగిపోతుంది. ఎప్పుడైతే కొమ్మ గ్రోత్ ఆగిపోతుందో మెచ్యూరిటీ వచ్చేసి ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిపోయి ఆ దాంట్లో ఫ్లవర్ వచ్చేస్తుంది ఆ కొమ్మలో. మనకు అంత ఈ కొంచెం వీక్ సాయిల్స్ అయితే కనుక సెవెన్ మంత్స్కి మార్కెట్లో ఉండొచ్చు, రిచ్ సాయిల్ అయితే నైన్ మంత్స్కి మార్కెట్లో నైన్ మంత్స్ మార్కెట్లో ఉండొచ్చు.
నైన్ మంత్స్ పడుతుంది. హుహు.
మనం ప్రధానంగా జనవరి ఫిబ్రవరిలో అంటే ఫిబ్రవరి పదహైదు లోపల ప్లాంటేషన్ చేసుకుంటే, ఎప్పుడు మనం డిసెంబర్ చేసుకోవచ్చు, జనవరి చేసుకోవచ్చు, ఫిబ్రవరి పదహైదు లోపల ప్లాంటేషన్ చేసుకుంటే మనకు అక్టోబర్ స్టార్టింగ్ కల్లా నువ్వు మార్కెట్లో మనకు కంపల్సరీ ఉండాల.
హ్మ్.
ఎందుకంటే అక్టోబర్ పదహైదు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు మార్కెట్ చిన్నగా ఇరవై ముప్పై రూపాయలు అట్లుంటుంది. అక్టోబర్ పదహైదు వరకు ఇరవై ఇరవై ఐదు ముప్పైకి అట్లుంటుంది. అక్టోబర్ పదహైదు తర్వాత చిన్నగా పెరుగుతా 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 పోయి December first week second week third week వరకు పీక్ స్టేజ్కి పోయి మళ్ళీ కొంచెం తగ్గి ఫిబ్రవరి పదహైదు కల్లా మళ్ళీ ముప్పై రూపాయలకి అట్లా వస్తుంది, ముప్పై నలభై రూపాయలకు. ఒక్కోసారి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా యాభై రూపాయలు ఉన్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే లేట్గా మాన్సూన్స్ తమిళనాడులో మంచి వర్షాలు పడినాయనుకో, ఇక్కడ మనకు లేట్గా రేటు కలిసి వస్తూ ఉంటుంది.
కలిసొస్తుంది.
కానీ ఏది ఏమైనా ఏప్రిల్ అయితే రేటు ఉండదు, రేటు ఉండే ఛాన్స్ లేదు.
హ్మ్.
అది పది రూపాయలు కావచ్చు, ఇరవై రూపాయలు కావచ్చు. మరి ప్రభుత్వాలు కొత్తగా ఆలోచన చేసి మునగను కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే ఒక టూ మంత్స్ నేను ఆల్రెడీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టినాం, టూ మంత్స్ ఆగింది.
హ్మ్.
వ్యాక్స్ కోటింగ్ అంటే కొంచెం బాగా క్లీన్ చేసి కొంచెం ఫంగల్ రాకోకోకుండా కొంచెం వాటికి మందులు స్ప్రే చేసి ఒక కోల్డ్ స్టోరేజ్లో పెట్టింటే ఒక రెండు క్వింటాలు రెండు నెలల వరకు ఏమి ఇబ్బంది కాలేదమ్మా. మనం మార్కెట్లో మనకు పది ఇరవై రూపాయలకు దొరికే కాయని మనం మార్చ్ కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మరీ April May ending or June first వీక్లో మార్కెట్లోకి వదిలితే మూడు మూడు రేట్ల ప్రైస్ వస్తుందమ్మా. ఇప్పుడు ఇరవై రూపాయలు ఖర్చు వచ్చిందనుకో అప్పుడు అరవై రూపాయలు పోతుంది. అంటే మనం మన రూపాయికి మూడు రూపాయలు రెండు రూపాయలు అదనంగా తోడవుతుంది, అంటే మూడు రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఇలాంటి టూ టైమ్స్ ఉన్నాయమ్మా. సెప్టెంబర్ పదహైదులో మార్కెట్లో పెడితే అక్టోబర్ ఎండింగ్ లోపల మంచి మార్కెట్ వస్తుంది, డబుల్ ప్రైస్ తీసుకోవచ్చు. ఏప్రిల్లో మనం మా కోల్డ్ స్టోరేజ్లో పెడితే మనం జూన్ కల్లా త్రిబుల్ ప్రైస్ తీసుకోవచ్చు. ఇవి రెండు నేను ప్రధానంగా గ్రమ గమనించినది. ఇది బాగా కొంచెం డబ్బున్న వాళ్ళు, కోల్డ్ స్టోరేజ్ల వైపు ఆలోచన ఉన్న వాళ్ళు, ఈ మైసూర్లో ఈ ఫుడ్ టెక్నాలజీ మీద ఏదైనా కొంచెం ట్రైనింగ్ అయ్యి వచ్చి మన ఫ్రూట్స్ని ఏ విధంగా స్టాక్ పెట్టుకోవచ్చు కోల్డ్ స్టోరేజ్లలో, ఈ టెక్నాలజీని వాళ్ళ ఫార్ములాస్ అన్ని ఫాలో అయిపోయి మనం ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని మన మన పండే పంటలు మన ప్రాంతంలో పండే ఈ ఈ మునక్కాయలని అట్లా స్టాక్ పెట్టుకొని మళ్ళీ మార్కెట్లో ఇస్తే రూపాయిని మూడు రూపాయలు విత్ ఇన్ టూ మంత్స్లో చేసుకోవచ్చు అమ్మా.
మీరు చెప్పినటువంటి పిచికారీలు కావచ్చు, అలాగే థర్టీ పర్సెంట్ మీరు కెమికల్స్ కూడా యూజ్ చేస్తామని చెప్పారు కదా సార్. అన్నిటికి గాను మనకి ఎకరం మీద మీరు ఎంత ఖర్చు పెట్టుంటారు సార్ మునగ సాగు మీద?
మునగ సాగు మీదమ్మా ఫస్ట్ ఇయరు దాదాపు ఒక యాభై వేలు అట్లా వస్తుందమ్మా, నలభై నుంచి యాభై వేలు విత్ హార్వెస్టింగ్ కూలీలతో సహా.
ఓకే.
ఇది కెమికల్కి స్ప్రే చేసేది అంత ఒక ఎనిమిది నుంచి పదివేలు వస్తుంది. ఇంకా స్ప్రేయింగ్ ఖర్చులే మనకు అదనంగా వచ్చేది. సాయిల్ లేక అప్పుడప్పుడు ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పెద్దగా మనకు ఆర్గానిక్ మందులు ఏం పెట్టుకోకుండా బాగా పండుతుంది. థర్డ్ ఇయర్ నుంచి అయితే ఆర్గానిక్ మెన్యూర్ కంపల్సరీ ఇవ్వాల్సిందే.
హ్మ్.
అన్నిటికంటే బెస్ట్ మెన్యూర్ మునకైతే కనుక కోడిపెంట, సెకండ్ ప్లేస్ వచ్చేసి గొర్రెల పెండ, థర్డ్ వచ్చేసి మన పశువుల పెండ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు కోడిపెంట వేస్తామంటే అది హీట్ని జనరేట్ చేస్తుందమ్మా. అందుకాబట్టి ఈ మునగకి ఎంత హీట్ ఉంటే అంత మంచిది. నేను మీకు ఒక మాట చెప్పిన స్టార్టింగ్లోనే నలభై ఐదు డిగ్రీల దగ్గర కూడా ఫ్రూట్ సెట్ తీసుకుంటుంది. ఇరవై డిగ్రీల లోపల వస్తే అసలు ఫ్రూట్ సెట్ తీసుకోదు.
హ్మ్.
అది భూమిలో కూడా కొంచెం హీట్ హీట్ని జనరేట్ చేసుకొని కొంచెం మంచి ఆర్గానిక్ మెన్యూర్ రిపీటెడ్గా ఇస్తూ ఉంటే మనకు మంచి పంట ఇది ఇస్తుంది.
మీరు అలగర్ స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చినప్పుడు అది ఒక్కొక్క ప్లాంట్ ఎంత పడింది సార్?
అప్పుడు ఆయన నాకు నలభై రూపాయలతో ఇచ్చినాడమ్మా.
హుహు.
నాకు ఒక పది రూపాయలు వేరే వెహికల్ని పట్టుకొని నేను ఇంకొక ఇద్దరు ఫార్మర్లు కలిసి తెచ్చుకొనినాము. నాకు ఒక పదహైదు రూపాయలు ట్రాన్స్పోర్ట్ వచ్చినది. అక్కడ కూడా లేబర్ కాస్ట్ పెరిగింది కాబట్టి అప్పుడు నలభై రూపాయలు ఉండే రెండు వేల పదహారులో నలభై రూపాయలు నా ప్లాంట్ని ఇప్పుడు అరవై రూపాయలు చేసినాడు ఆయన.
హుహు.
అంటే ఆడ కూడా ఎక్కడైనా మనకు దేశం అంతా ఇప్పుడు అప్పుడు నూట యాభై రూపాయలకి వచ్చే లేబరు ఇప్పుడు ఆరు వందలు అయింది, ఐదు వందలు అయిందని వాళ్ళు చెప్తారు. అది లేబర్ సమస్య మనం ఎదుర్కొంటున్నాము, దేశమంతా లేబర్ సమస్య ఎదుర్కొంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే దేశాల్లో వచ్చినట్లు మనకు కూడా గంటకెంత కూలి ఇస్తావు అనే పరిస్థితి వస్తుందమ్మా. ఇప్పుడైతే దినకూలి ఇస్తున్నాము, వచ్చే కాలంలో గంటల ప్రకా ప్రకారం లేబర్ని తెచ్చుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే రైతుకి ఎక్కడికక్కడ పెట్టుబడి ఎక్కువైపోతూ ఉంది, మిగిలేది తగ్గిపోతూ ఉంది. మాకు పది రూపాయలు ఇంతకుముందు వచ్చిందంటే మాకు మూడు రూపాయలు నాలుగు రూపాయలు మా పెట్టుబడి ఉండేది, ఏడెనిమిది రూపాయలు మిగిలేది.
హ్మ్.
ఇప్పుడు ఎనిమిది రూపాయలు పెట్టుబడి వస్తుంది, రెండు రూపాయలు మిగులుతుందమ్మా.
ఓకే.
ఇప్పుడు మనకి మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్లాంట్ తీసుకొచ్చి పెట్టించడం దగ్గర నుంచి, కూలీల డబ్బుల దగ్గర నుంచి, పిచికారీలు ఇవన్నీ కొట్టించడము, మొత్తం హార్వెస్టింగ్ చేసినప్పుడు కూలీలకి మొత్తం కూడాను మనం పెట్టుబడి ఎంత అయ్యి ఉండొచ్చు సార్?
అమ్మ ఈ మొత్తం పెట్టుబడి ప్లాంట్ ఖర్చు ప్లస్ డ్రిప్ ఖర్చు ఫస్ట్ ఇయర్ కొంచెం అదనంగా అది మామూలుగా వచ్చేది. ఒక డ్రిప్పుకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు అవుతుంది, ప్లాంట్ ఖర్చు ఒక ఆరు వేలు ఏడు వేలు అవుతుంది, ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఫస్ట్ ఇయర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మామూలుగా మునగ పంట ఎట్లా వస్తుంది అంటే ఫస్ట్ ఇయర్ నాలుగు నుంచి ఆరు టన్నులు వస్తుంది.
హ్మ్.
మనం ఎప్పుడు కరెక్ట్గా సీజన్కి స్టార్ట్ చేసుకోవాలా.
హ్మ్.
ఫస్ట్ ఇయర్ ఏడో ఫస్ట్ ఇయర్ ఏడు మాసాలు కం పండించుకుంటే టైం, ఎందుకంటే మనం డిసెంబర్ ఆర్ జనవరి ఫిబ్రవరి పదహైదు లోపల ప్లాంటేషన్ చేసుకుంటే మనకు అక్టోబర్ కల్లా మార్కెట్లోకి ఉంటాము.
హ్మ్. అక్టోబర్ వరకు.
ఆరు నుంచి ఏడు మాసాలు కాస్తుందమ్మా.
హ్మ్.
అట్లా ఏడు మాసాలకు ఆపించుకోగలిగితే కనుక మనకు నాలుగు నుంచి ఆరు టన్నులు వస్తుంది first year.
హ్మ్.
Second year pruning చేసుకుంటే ఆరు నుంచి ఎనిమిది టన్నులు వస్తుంది.
ఓకే.
థర్డ్ ఇయర్ ఎనిమిది నుంచి అబోవ్ వస్తుంది.
హ్మ్.
అంటే ఇయర్ ఇయర్కి ఇది పెరుగుతుంది. అదే సీడ్ వెరైటీలు సెకండ్ ఇయర్ నుంచి అసలు పంట రాదు.
పెరుగుతుంది. హ్మ్.
మనం పెట్టినా కూడా ఆ ప్లాంట్ని కంటిన్యూ చేసినా కూడా అసలు పంట రాదు.
హ్మ్.
సీడ్ వెరైటీలు నవంబర్ డిసెంబర్ జనవరిలో ఒక కాయ కాయవు, విపరీతంగా చెట్టు చెట్టు నిండా ఫ్లవర్ ఉంటుంది.
హ్మ్.
కానీ అలగర్ స్వామిది అక్కడొక ఇక్కడొక అయినా కాస్తుంది. నీకు డబ్బులు వచ్చినాయంటే ఆ మూడు మాసాల్లోనే నీకు నీకు డబ్బులు వేరే పైర్లకు తీసిపోకుండా ఎకరాకు రెండు మూడు లక్షలు ఆ మూడు మాసాల్లో ఉంటుంది.
కాస్తది. హుహు.
ఒక టన్ను వచ్చిందంటే ఇంట్లో వచ్చే లక్ష రూపాయలు ఉన్నట్లే.
ఓకే.
ఒక టన్ను కాయ వచ్చిందంటే ఎకరాకు ఒక లక్ష రూపాయలు నీకు అదనంగా మిగిలినట్లే.
హ్మ్.
మిగతాటివన్నీ మెయింటెనెన్స్ పోయినా కూడా ఇది యాభై నుంచి అరవై డెబ్బై వేల మహా ఎక్కువ పెడితే సెకండ్ ఇయర్ కూడా యాభై అరవై వేల కంటే కాదు.
హ్మ్.
మిగతాది ఒక మనకు వచ్చినప్పుడు నాలుగు లక్షలు వచ్చిందనుకో, ఒక అరవై వేలు డెబ్బై వేలు తీసేస్తే మిగతాదంతా మిగిలినట్లే. మూడు లక్షలు వచ్చిందనుకో ఒక అరవై డెబ్బై వేలు అయితే మన పెట్టుబడి కంపల్సరీ ఉంటుంది.
మిగిలిన. హ్మ్.
ఇక్కడ హార్వెస్టింగ్ కూలీలు ప్లస్ స్ప్రేయింగ్ ఖర్చులు, కెమికలు అంతా కూడా భూమిలోకి ఫర్టిగేషను అన్నీ కలిపినా కూడా పెద్ద పెట్టుబడి, అసలు పెట్టుబడి లేని వ్యవసాయము ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఎంత వ్యవసాయమైనా సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
ఎలాంటి జాబ్స్ చేసే వాళ్ళైనా వారానికి ఒక విజిట్ పెట్టుకునే మునగ పంటను సాగు చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే వారానికి ఒక విజిట్ పెట్టుకుని హార్వెస్టింగ్ చేసేసి ఆ రోజు స్ప్రేయింగ్ చేసేసి వస్తే మళ్ళీ వారం పొద్దు దాని తోట దిక్కు పోవాల్సిన అవసరం లే.
హ్మ్.
తోటలోకి వస్తానే మీరు పైన టాప్స్ ఆ చిగుళ్ళు చూస్తేనే తోటలో తెగులు ఉందా లేదో చెప్పేయచ్చు.
హ్మ్.
ఆ టాపులు పైన చిట్ట చివర తెగులు అటాక్ అయితే ఫస్ట్ అక్కడే.
Okay sir.
నీ తోట అంతా చూడాల్సిన అవసరం లేదు. ఒక చెట్టుకు ఉందంటే మూడు రోజుల లోపల నీ తోట స్మాష్ అవుతుంది అనేది అర్థం.
హ్మ్.
మూడే మూడు రోజులు.
ఓకే.
ఎందుకంటే ఆ వేగంగా ఆ పురుగు అంత స్పీడ్గా ఆ లేత చిగురుని తినేస్తుంది.
ఓకే.
ఆ ఓల్డ్ లీఫ్ ముందు లీఫ్ ఉంటుంది కదా, వాటికి ఏం కాదు.
హుహు.
న్యూ లీఫ్కే ఎప్పుడు డ్యామేజ్ జరిగినా న్యూ లీఫ్కే డ్యామేజ్ జరుగుతుంది.
Okay sir.
ఈ త్రీ ఇయర్స్లో నేను పంట పెట్టినా కాబట్టి నా నా పంటకు నేను డాక్టర్ కావాలనే ఉద్దేశంతో ప్రధానంగా మా సరౌండింగ్లో ఉండే ఫార్మర్స్ అందరితో మమేకమై వాళ్ళ తోటలు విజిట్ చేసుకోవడము, అప్పుడప్పుడు పోవడము, వాళ్ళు ఏం స్ప్రే చేస్తున్నారు, ఏం మార్పులు చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా నేను నిత్యం సెర్చ్ చేస్తాను. స్కూల్ అయిపోయినాక ఆఫ్టర్ ఖాళీ అవర్స్ అంతా సెలవు రోజులంతా నిత్యం ఇతర తోటలను సందర్శించడమే. మీరు బాగా ఏ రైతు అయితే సక్సెస్ అయింటాడో ఆ రైతు యొక్క విజయ రహస్యం నిత్యర నిత్యం ఇతర తోటలను సందర్శించడమే ఆ రైతు యొక్క విజయ రహస్యం.
ఏ నాకేం కావట్లేదు, నేనే గొప్పోడు అనుకున్న రైతు మళ్ళీ ఫెయిల్యూర్ అవుతుంటాడమ్మా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చిన్న రైతు దగ్గర సబ్జెక్ట్ తెలుసుకోవాలి, పెద్ద రైతు దగ్గర సబ్జెక్ట్ తెలుసుకోవాలి. నిత్యం వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఇతర తోటలను సందర్శించడం వల్ల కొత్త ఎనర్జీ, టానిక్ తాగితే కొత్త ఎనర్జీ ఎట్లా వస్తుందో అట్లా ఆ రైతుకు సాధ్యమైంది నాకెందుకు చేయకూడదు, నేను అతను పలాని మందు కొట్టింటే పని చేయలేని ఆ మందు కొట్టకూడదు, మన నష్టాల్ని కూడా అరికట్టుకుంటూ రావచ్చమ్మా.
Okay sir. Okay.
అందరికంటే నా నా ఉద్దేశం ప్రధానంగా అందరికంటే మార్కెట్లో ముందు అంటే మనకు నాలుగు పైసలు వస్తాయి. ముందు సీజన్ అని ఉండాలా, లేట్ సీజన్ అని ఉండాలా.
హ్మ్.
అందరు సీజన్ ఉన్నప్పుడు మనకు వస్తే మనకు రాదు. అదే నా సక్సెస్ అది.
అలాగే సార్. చాలా ధన్యవాదాలు సార్. అంటే మునగ గురించి మొత్తం అన్ని పూర్తి వివరాలు అనేవి చక్కగా వివరించారు మన రైతులందరికీ. అలాగే మనకి ఏ ఏ మందులు పిచికారీలు చేసుకోవాలి అన్నిటి గురించి చాలా చక్కగా వివరించారు సార్. చాలా ధన్యవాదాలు సార్.
Thank you.
So friends చూసారు కదా, ఈరోజు మనము మునగ పంట గురించి అయితే కనుక తెలుసుకున్నాము. అలాగే మనకి ఎంతో ఆదర్శవంతమైన రైతు గురించి కూడా మనం ఈరోజు తెలుసుకోవడం జరిగింది. అలాగే ఎన్నో అవార్డులు గ్రహించినటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి రైతు గురించి కూడా మనం ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనకి ఎన్నో గొప్ప విషయాలు అయితే కనుక ఆయన నోటి నుంచి అయితే కనుక మనం తెలుసుకున్నాము. అంతేకాకుండా మనకి ఏ ఏ టైంలో మనకి పిచికారీలు ఏ ఏ మందులు కొట్టుకోవాలనేది కూడా మొత్తం వీడియోలో క్లుప్తంగా వివరించారు. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే మనకి మునగ అయితే కనుక ఇంత కాల వ్యవధి ఉన్న పంట అయితే కాదు, ఇది పెట్టినటువంటి రోజు నుంచి ఒక వంద సంవత్సరాలు ఉన్నటువంటి పంట అనేది అయితే కనుక చెప్తున్నారు. అంతేకాదు మునగ అయితే కనుక మనకి ఒక సంవత్సరం నుంచి మనకి ఒక్కొక్క సంవత్సరంగా ఒక్కొక్క సంవత్సరంగా మనకి హార్వెస్టింగ్ అవ్వగానే మనకి ప్రూనింగ్ అనేది చేసుకున్నట్లయితే ఈల్డింగ్ అనేది సంవత్సరం సంవత్సరానికి పెరుగుతుంది అని చెప్పేస్తున్నారు రైతు. అంతేకాకుండా మనకి ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం అయితే కనుక మనకి పెట్టుబడి ఒక మహా అయితే డెబ్బై వేలు ఎనభై వేలు వరకు అయితే కనుక పెట్టుబడి జరిగితే ఈ సంవత్సరం ఒక నాలుగు లక్షలు అయితే కనుక ఆదాయం మనం చవి చూస్తే అందులో నుంచి ఒక డెబ్బై వేలు ఎనభై వేలు మనకి పెట్టుబడి పోగా మూడు లక్షలు అయితే కనుక మనకి నికర ఆదాయం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మనకి సంవత్సరం సంవత్సరం బట్టి హార్వెస్టింగ్ అవగానే ప్రూనింగ్ చేసుకుంటే మనకి చేతిలో నికర ఆదాయం అనేది కూడా పెరిగే అవకాశం ఉందని కూడా మనకి రైతు చెప్తా ఉన్నారు. మరి ఈ రోజు అయితే కనుక మనము మునగ సాగు గురించి అయితే కనుక తెలుసుకోవడం జరిగింది. మరొక వీడియోతో మరొక రైతు మరొక పంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.